ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం 35వ వార్డులో మున్సిపల్ బోర్ ఆపరేటర్గా పనిచేస్తున్న హసీనాపై కొందరు మహిళలు దాడి చేశారు. మున్సిపల్ అధికారులు సాగర్ నీరు వస్తున్న సమయంలో బోర్ వాటర్ నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేయడంతో హసీనా సమీపంలోని బోరు ఆపడానికి వెళ్లింది. ఈ క్రమంలో కొందరు మహిళలు ఆమెపై దాడి చేసి అసభ్యకరమైన మాటలతో దూషించారు. దీనిపై మున్సిపల్ కార్మికురాలు హసీనా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడమే కాకుండా మున్సిపల్ కమిషనర్కు కూడా సమాచారం అందజేసింది. తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన మార్కాపురం బోరు ఆపరేటర్లు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడంతో పాటు మార్కాపురం పట్టణంలో నీటి సరఫరా నిలిపివేసే ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
ఎంప్లాయీస్ యూనియన్ సిఐటి అనుబంధ సంఘం మార్కాపురం. మార్కాపురంలో మేము గత 25-30 సంవత్సరాలుగా ఇంజనీరింగ్ కార్మికులుగా పనిచేస్తా ఉన్నాం. ప్రజలందరికీ మంచినీళ్ళు కానీ లైట్లు కానీ స్వచ్ఛ మనం పనిచేస్తా ఉన్నాం. ఏ ఇబ్బందులు వచ్చినా కానీ మున్సిపాలిటీ వర్కరే కనపడతా ఉంటారు. నీళ్లు వదలడం కానీ, పైపులు బిగియడం కానీ, లైట్లు రిపేర్ చేయడం కానీ, ఎక్కడెక్కడో దూపాడు 40 కిలోమీటర్ 30 కిలోమీటర్ దూరంలో ఉన్న దూపాడు పంప్ హౌస్ దగ్గర నుంచి కూడా మేము ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నాం. అటువంటిది ఈ రోజు దురదృష్టకరం ఏంటంటే ఒక మహిళ 34 వార్డులో పనిచేస్తున్నటువంటి ఒక మహిళ హసీనా అనే మహిళ ఆమెను అన్యాయంగా కొట్టడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే ఆమె డ్యూటీ విధుల నిమిత్తం వార్డులోకి వెళ్తే సాగర్ వాటర్ వస్తా ఉన్నాయి. ఆఫీసులో వాళ్ళు చెప్పడం ఏంటంటే సాగర్ వాటర్ వచ్చినప్పుడు బోరు వదలొద్దు అని చెప్పి మాకు ఆఫీసులో చెప్పారు. అదేవిధంగా ఆమె చెప్పింది, వాళ్ళు అడిగారు వాటర్ వదలమంటే ఇప్పుడు సాగర్ వాటర్ వస్తున్నాయి కదా పట్టుకోమని చెప్పారంట. తర్వాత వదులుతానని చెప్పి అది కూడా చెప్పింది. అయినా వాళ్ళు వినకుండా అక్కడ వార్డులో ఉన్నటువంటి ఒక అమ్మాయి వాళ్ళ సంబంధించిన ఇంట్లో వాళ్ళు ఇద్దరు కలిసి మూకమ్మడిగా ఆ మీద దాడి చేయడం కఠినంగా ఒక వాళ్ళ కొట్టిన వాళ్ళు కూడా ఆడవాళ్ళు అయినా కానీ ఆమె ఆడ మనిషి అయినా కూడా చూడకుండా కొట్టడం అనేది చాలా దారుణము. మేము సిఐటియుగా యూనియన్గా ఖండిస్తా ఉన్నాము. వాళ్ళ మీద కేసు పెట్టి మా కార్మికులకి న్యాయం చేయాలని చెప్పేసి యూనియన్ పరంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఆఫీస్లో ఏఈ గారికి కానీ కమిషనర్ గారికి తెలియపరిచాము. ఈ సమస్యకి పరిష్కారం కాకుంటే మా విధులు మొత్తం ఆఫ్ చేసి మార్కాపురాన్ని స్తంభింపజేస్తామని తెలియజేస్తాము.
నా పేరు హసీనా. నేను మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను. 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నేను బోర్ ఆపరేటర్ని. నేను బోర్లు ఆపడానికి మామూలుగా బోర్లు ఆపడానికి వెళ్ళినప్పుడు సాగర్ వాటర్ వస్తున్నాయి. బోర్ ఆపరేటర్ ఒకసారి వేసి ఆపేసుకున్నారు. మళ్ళీ వాళ్ళే మళ్ళీ వేయడానికి వెళ్తే సాగర్ వాటర్ వస్తున్నాయి, బోరు ఉప్పు నీళ్ళ బోర్ వేస్తే రెండు వేస్తే అమ్మ కాలిపోతాయి, ఎవరు పట్టడం లేదు, కావాలంటే ఒక అరగంట ఆగైనా నేను వేస్తాను అన్నా కూడా వాళ్ళ ఇంట్లో పని మనిషిని పంపించింది బోర్ వేయడానికి. అమ్మ నువ్వు వేస్తే నీ మీదకే వస్తుంది అంటే ఆమె వెళ్ళిపోయింది. తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న గోవింద్ అనే ఆమె కూతురు వచ్చి బోర్ వేసింది. వేయకూడదమ్మా, రన్నింగ్ లో అన్ని లీకులు అయిపోతాయి, ఇబ్బంది పడతారు, మీరే ఇబ్బంది పడతారు అని అన్నా కూడా నువ్వు ఎవరే బోడి మోహన్ దానా అని తిట్టి నానా బూతులు తిట్టింది. అవి చెప్పకూడని మాటలు తిట్టి నా మీద కొట్టింది. వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా వచ్చి తిట్టి కొట్టారు నన్ను. నేను ఏ విధమైన న్యాయంగా మా ఏదైనా ఉంటే న్యాయపరంగా మీరే చూడండి. 34వ వార్డులో బోర్ ఆపరేటర్ని.
అక్కడ గోవింద్ అనే కూతురు వాళ్ళ అమ్మ, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య తిట్టి నోటికొచ్చినట్టు కొట్టారు. అందరు చూస్తున్నారు, అందరు కూడా ఎవరు అడ్డం రాలేదు, చూస్తూ ఉన్నారు. వాళ్ళ జోలికి ఎవరు పోతారులే అని అంటున్నారు. బేనారు నన్ను మా ఇంటికాడికి రా చూసుకుందాం అంటున్నారు వాళ్ళు. ఇట్లా ఈ రకంగా నేను పని చేయాలంటే మళ్ళీ ఆ బజార్లో లేదు, వాళ్ళు చేసిన నాకు ఇది దానికి నేను చచ్చిపోవాలి అనుకుంటున్నాను. ఆ రకంగా నన్ను తిట్టారు, కొట్టారు. ఎవరు అడ్డం వస్తారు చూస్తానన్నారు. ఈ విషయము నేను మీరు ఏదో ఒకటి ఏదో విధంగా మాకు న్యాయం చేయండి.